Hello, good evening all. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారు? నేనైతే ఎలా జరుపుకున్నానో ఇప్పుడైతే చూద్దాం రండి. ఇక్కడైతే మా జిల్లేడు చెట్టు దగ్గర అయితే దీపం పెట్టాను. ఇక్కడ అక్కడ చూడండి, కేరళ వాళ్ళు మొత్తం దిగిపోయారనమాట. ధూమ్ధామ్ చేస్తూ ఉన్నారు ఈరోజు. యాక్చువల్లీ ఫ్రైడే ఈవినింగ్ సాటర్డేలో ఎక్కువ ఉంటారు, హాలిడే వీకెండ్స్ కాబట్టి మొత్తం అందరూ గ్రౌండ్లో డ్యాన్స్లు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే రండి, నేను ఎలా పూజ చేసుకున్నానో చూద్దాం. మా తులసి చెట్టు దగ్గర అయితే ఇలా దీపం పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మా గడప దగ్గర అయితే యాక్చువల్గా ఎక్కువగా పెట్టాలనుకున్నాను దీపాలు, కానీ వాతావరణం వర్షం పడేలాగుంది. ఇక్కడ కూడా అయితే నెయ్యి దీపాలు, పౌర్ణమి రోజు నెయ్యి దీపాలు పెడితే మంచిది అంటారు కదా, సో నెయ్యి దీపాలు అయితే పెట్ ఇక్కడ ఇంట్లో లోపల హాల్లో అయితే రెండు దీపాలు పెట్టాను. ఎక్కువ పెట్టాలనుకున్నాను, వర్షం కారణంగా మళ్ళీ పెట్టి మళ్ళీ ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది, డిసప్పాయింట్ అయిపోతుందని ఈసారి అంత పెట్టలేదన్నమాట. ఇదైతే మా దేవుడి రూమ్ దగ్గర కుబేర లక్ష్మి పూజ చేసుకున్నాం అన్నమాట ఈరోజు. ఈరోజు పౌర్ణమి రోజు కుబేర లక్ష్మికి పూజ చేస్తే చాలా మంచిదే అంటారు కదా. సో ఈరోజు ఎలాగో మంచి రోజు కాబట్టి నెయ్యి దీపం పెట్టుకొని కుబేర లక్ష్మి దగ్గర అలా పూజ చేసామన్నమాట. ఓకే, అదన్నమాట నా పూజ అయితే ఇలా పూర్తయింది ఈరోజు. ఓకే, మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ కార్తీక పౌర్ణమిని? నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ ఇంకా బెటర్గా చేస్తాను. తొందరలోనే మా హోమ్ టూర్ అయితే చేస్తాను. Okay, bye friends.